రా మరి, రా, బాగా కూర్చో. రాయి బేగా. ఒరేత్తను రాయలేదంటే చదువుతారా?
మొక్కలు
పర్లేదు, రాయి.
మొక్క ఇటు మొక్కకి మొక్క అని అంటారంటే ఎప్పుడు
రాయి రాయి.
వస్తుంది.
అక్ష.
అక్ష తర్వాత బొమ్మ. లో లో లేదు.
ఇదిగో.
రాయి. సరిగా కూర్చొని సరిగా రాయి.
రెస్ట్ తీసుకుంటాను.
రెస్ట్ కట్టలేదు, ఇప్పుడే కదా రెస్ట్ తీసుకుని వచ్చా. చదువు. ఎన్నిసార్లు వస్తారండి రెస్ట్? 5 నిమిషాలకు ఒక
ఎక్కువసేపు చదివితే ఒకసారి ఇస్తారు రెస్ట్.
5 నిమిషాలకు ఒక రెస్ట్ అట్ట. ఇది బాగుంది.
నేను గంట చదివాను కాబట్టి రెస్ట్ తీసుకున్నా.
అది చూపెట్టు. చదువు అన్ని గంటలు.
ఇంకో గంట చదివితే అయిపోయేదిగా, చదవచ్చుగా.
అన్ని గంటలు చదివాడు, అందుకే రెస్ట్ తీసుకోలేదు. నువ్వు ఎంతసేపు చదివేసా? రెస్ట్ ఇస్తారనుకున్నావేంటి నువ్వు? అసలు ఎన్ని గంటలు చదివేవని నువ్వు రెస్ట్ తీసుకున్నాకే? మళ్ళీ ఏడుపు, దీనికేం తక్కువ లేదు. ఏడితే రెస్ట్లు ఇచ్చారు. చదువుకో. ఆ కర్ర అందుకోరా, ఎందుకు ఏడుస్తాడో చెప్తాను. కర్ర అందుకో. లై కర్ర.
నా కర్ర నా పర్మిషన్ లేకుండా తీసుకెళ్ళాడు.
ఆ కర్ర ఇయ్యి అయితే.
ఆ కర్ర కూడా నాదే.
చదువుతావా? చదువుతావా లేదా? చదువుతావా? చెప్పు.
ఒరేయ్, అరగంట చదివితే అయిపోయింది.
చెప్పాలా? నువ్వు ఆగరా. 5 నెంబర్స్లో నాకు సమాధానం చెప్పాలా? 1 2. చదువుతావా? చదువుతావా చెప్పు. చదువు మరి. రెస్ట్లు గట్ట ఎవరు? ఇప్పుడే కదా ఇచ్చాను, 5 మినిట్స్ కూడా అవ్వలేదు రెస్ట్ ఇచ్చి నీకు. మళ్ళీ తర్వాత ఇస్తాను, ఇప్పుడు ఇవ్వను. 1 అవర్ అన్నా చదవాలా?
నాది బేగా అయిపోతా.
అయిపోద్ది. నీకు ఎక్కువ చదువు చదివించలేదు నేను, కొంచెమే చదివించాను.
బేగా అయిపోతా.
నీకన్నీ వచ్చేసారా?
వేగ అయిపోద్ది.
వచ్చినాయి అని రాసుకుంటా కూర్చొని ఉండు.
ఇక్కడ వరకున రాజే ఈ పేజ్ వస్తావా?
అవన్నీ కాదా, పై పేజీ రాయి చాలు. అది రాయి చాలు,
ఇది ఒక చేసేస్తే మూసిందా?
అయిపోద్ది.
నాకు ఆరాలు అవ్వాలి, అయిపోతే మూసనుగాను.
చదువుకో చిన్న.
నీకు ఇది ఒక్కటి అయిపోతే చాలు. ఇది
ఇది కాదు, ఈ ఆరాలు అవ్వాలి నాదే, నీకంటే ముందు అయిపోతుందా బాబు.
మమ్మీ ఫోన్ ముందు నాకివ్వు, దాని తర్వాత అన్నకివ్వు.
ఫోన్ ఇస్తానని అనలేదు నేను, చదువుకోమన్నాను అంతే.
చదువుకున్నాక ఇస్తావా?
ఏమన్నా ఇప్పుడు తర్వాత ఇస్తాను, చదువుకో.
ఫస్ట్ నీ చదువు అయ్యాకే
ఫోన్ కోసం చదువుతున్నావా ఏంటి నువ్వు? ఫోన్ కోసం చదువుతున్నావా? అది అంత పెద్ద తప్పో తెలుసా నీకు? తెలుసా?
సరస్వతీదేవి కొడుతుంది.
ఫోన్ కోసం చదివితే జైలు వేస్తారు తెలుసా నీకు? తెలుసా?
చదవకూడదు అలా ఫోన్ కోసం. ఎంత ధైర్యంరా నీకు, ఎంత ధైర్యం.
చదువుతావా ఈసారి?
ఎప్పుడు వస్తావు?
చెప్పు, ఫోన్ కోసం చదువుకి ఇంకెప్పుడు
ఫోన్ కోసం చదివితే ఇవ్వదు రోయ్.
చెప్పు. నువ్వు ఉండరా, నువ్వు నాకు సమాధానం చెప్పు.
ఎప్పుడు వస్తావు?
అప్పుడు ఫోన్ కోసం చదవకే అప్పుడునే. చదవాలి రోజుని, ఫోన్ ఇస్తారని చదవకూడదు.
ఎప్పుడు ఇస్తావు?
నాకు నచ్చినప్పుడు ఇస్తాను, సరేనా? సరేనా?
తర్వాత ఇస్తావా?
నాకు నచ్చినప్పుడు ఇస్తాను, సరేనా చెప్పు.
మనం ఎప్పుడైతే బాగా చదువుతావో అప్పుడే ఇస్తుంది మమ్మీ. నువ్వు బాగా చదవడానికి ఎలాగ ఇచ్చేస్తారా?
సరేనా?
ఓకే.
ఓకే అయితే మరి డన్. చదువు బేగా.
నేను చదివేస్తే ఇచ్చేస్తావా?
నాది అయిపో.
బేగా చదివేస్తే కాదు, బాగా చదువుతున్నావంటేనే ఇస్తాను. చదువు.
నువ్వు 5 నిమిషాలకు ఒకసారి బ్రేక్ అంటే ఏమిస్తారా మమ్మీ?
పెన్సిల్ ఏది? పెన్సిల్ రాసుకో.
బాగా చదువుతా
బాగా దృష్టి పెట్టి పుస్తకం దగ్గర నుంచి లెగ్గకూడదు చదివేదాకాను.
ఆడు ఒక్కొక్కటి రాస్తాడు, ఇలాగంటారు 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 ఇలాగంటారు.
నువ్వు ఉండేయి, చదువు.
మమ్మీ. ఈ పేజ్ అయిపోయే వరకు చదువుతా.
అలాగే చదువుకో.
ఈ పేజ్ అయిపోయే వరకు.
అలాగే
అప్పుడు ఇస్తావా?
చదువు. మరి నువ్వు అంటున్నావు కానీ చదవట్లేదు.
అప్పుడు ఇస్తావా, అప్పుడు ఇస్తావా, అప్పుడు ఇస్తావా, అప్పుడు ఇస్తావా, ఇస్తావా?
లాగా చెప్పు చెప్పు మమ్మీ.
ఏటమ్మా?
ఈ పేజ్ అయిపోయే ఈ పేజ్ అయిపోతే ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాను, చదువుకో మరి.
ఇచ్చుతుంది. ఆ పేజ్ అయిపోవాలి నీకు ఈరోజు.
నువ్వు ఉండు.
అట్టి అట్టి టార్గెట్.
చదువమ్మా, అదే టార్గెట్.
చదువు, నేను చదువుతున్నా.
నాది అయిపోతుంది కాబట్టి మాట్లాడుతున్నాను.
పోటీ జరుగుతుంది.
పోటీ ఏం జరుగుతుంది?
పోటీ ఏం జరగట్లేదా? సరే, చదువు, చదువుతారా?
అక్ష.
రీ.
అక్ష అక్ష అక్షి అక్షి అక్షు అక్షు.